తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో హల్చల్ చేస్తుంది లేడీ అఘోరి. సనాతన ధర్మం కాపాడేందుకు పోరాడతానని చెప్తూ నానా రచ్చ చేస్తుంది. లోక కళ్యాణం కోసం పాటుపడతానని లేడీ అఘోరి హంగామా చేస్తుంది. గత కొన్ని రోజులుగా లేడీ అఘోరి వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూలతో సెలబ్రిటీ రేంజ్లో పాపులారిటీ పొందింది. నలుగురు కలిశారంటే చాలు లేడీ అఘోరి గురించి చర్చ. లేడీ అఘోరి వేషధారణ, ఆమె మాట్లాడే మాటలు జనాలకు ఆమెపై పలు అనుమానాలను వ్యక్తమయ్యేలా చేస్తున్నాయి. ఈ క్రమంలో తనపై తప్పుడు ప్రచారం చేసేవారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కారులో పుర్రెలతో రోడ్లపైకి వచ్చి రచ్చరచ్చ చేసింది. కాగా నిన్న గురువారం లేడీ అఘోరి ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి ఆలయాన్ని సందర్శించేందుకు వెళ్ళింది. దేవాలయ సిబ్బంది ఆమెను లోనికి పంపించకపోవడంతో వారిపై మండిపడింది. లోనికి పంపించకపోతే ఆత్మహత్య చేసుకుంటానని ఒంటిపై పెట్రోల్ పోసుకొని భయానక వాతావరణాన్ని సృష్టించింది. దీంతో ఆ ప్రాంతమంతా టెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది. అక్కడున్న స్థానికులు, పోలీసులు ఆమెను రక్షించారు. ఆ తర్వాత బట్టలు తొడిగించి పరమశివుడు దర్శనానికి పంపించారు. అయితే పెట్రోల్ పోసుకున్న తర్వాత అక్కడున్న వారు వాటర్ కుమ్మరించడంతో నాగసాధు అసలు రూపం వెలుగు చూసింది. తొలిసారి నిజ రూపం కనిపించడంతో ప్రజలంతా ఆశ్చర్యానికి గురయ్యారు. తర్వాత పోలీసులు ఆమెను ఏపీ బార్డర్ దాటించే ప్రయత్నం చేసినట్లు సమాచారం. ఇదిలా ఉంటే గురువారం రాత్రి సమయంలో లేడీ అఘోరి ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఆమె ప్రయాణిస్తున్న కారు శ్రీకాళహస్తి వద్ద ప్రమాదానికి గురైంది. లేడీ అఘోరి యాక్సిడెంట్ బారిన పడింది. ఆమె ప్రయాణిస్తున్న కారు డివైడర్ని ఢీకొట్టింది. ప్రమాద ధాటికి కారు ముందు భాగం నుజ్జు నుజ్జు అయింది. అయితే ఈ ప్రమాదంలో లేడీ అఘోరికి ఎలాంటి గాయాలు కాలేదు. యాక్సిడెంట్పై లేడీ అఘోరి స్పందిస్తూ తనకు ఏమీ కాలేదని, క్షేమంగానే ఉన్నట్లు చెప్పుకొచ్చింది. చీకట్లో ప్రయాణిస్తుండగా విజిబిలిటీ లేకపోవడంతో కారు డివైడర్ను ఢీకొట్టినట్లు తెలిపింది. వీధి లైట్లు లేకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని పేర్కొంది. లేడీ అఘోరి గత కొన్ని రోజులుగా ఒక ప్రాంతంలో ఉండకుండా కలియ తిరుగుతూ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఎక్కడికెళ్ళినా మీడియాలో హైలైట్ అయ్యే విధంగా ఆమె వ్యవహరిస్తూ న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది. ఆత్మార్పణం చేసుకుంటానంటూ కారులో పెట్రోల్ పెట్టుకుని తిరుగుతూ హల్చల్ చేస్తుంది లేడీ అఘోరి. చివరికి లేడీ అఘోరి వ్యవహారంపై పోలీసులు, ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయో, ఏమైనా చర్యలు తీసుకుంటాయో చూడాలి.